చెప్పండి కేలుత్ గారు, మీ సమస్య ఏంటి? అసలు ఎందుకు పోలీసు వ్యవస్థ మీద మీరు కాస్త వ్యతిరేక భావాలు వ్యక్తం చేస్తున్నారు? పోలీసు వ్యవస్థ అంటే మీకు ఇష్టం లేదా, లేకపోతే మీకు జరిగిన అన్యాయం ఏమైనా ఉందా?
పోలీసులు అంటే నాకు చాలా గౌరవం ఉంది.
ఓకే.
పోలీసులు అంటే నేను చాలా గౌరవిస్తా, చట్టాన్ని లోబడి పనిచేస్తా. కానీ పోలీసు వ్యవస్థలో కొంతమంది అవినీతి పరులు ఉన్నారు, కొంతమంది లంచం తీసుకొని ఆ కేసుల్ని లేని కేసుకు ఉన్నట్టు చిత్రీకరించే అధికారులు ఉన్నారు. నేను వాళ్ళ కోసం మాట్లాడుతున్నా.
ఓకే.
ఇప్పుడున్న అధికారులు కూడా, ఇప్పుడున్న ఏసీపీ రఘు గారు కూడా చాలా చట్టపరంగా పనిచేస్తున్నారు. అది వాస్తవంగా అది నేను చూశాను.
ఓకే.
కానీ అలాంటి అధికారులతో మేము వ్యతిరేకించట్లేదు. ఎవరైతే ఇప్పుడు 27/8/2014 సంవత్సరంలో చుండ్రు మంగరాజు, మారుతికృష్ణ వాళ్ళ కుటుంబ సభ్యులపై Jeevan gold estate India limited company అని చెప్పేసి ప్రజల దగ్గర అతి మొత్తంలో డబ్బులు వసూలు చేసి, లక్షల్లో వసూలు చేసి, అదే కల్లూరు మండలంలో సత్తుపల్లి, తర్వాత ఈ మన పరిసర ప్రాంతాల్లో, ఖమ్మం జిల్లా పరిసర ప్రాంతాల్లో మాలాంటి వాళ్ళని ఏజెంట్ పెట్టి ఇంకా కొంతమంది నియమించి వాళ్లకు వాళ్ళ దగ్గర నుంచి మేము డబ్బులు కట్టాము. ఏది అగ్రిగోల్డ్ లాంటి సంస్థలు కానివ్వండి, ఈ అభయ గోల్డ్ లాంటి సంస్థ కానివ్వండి, ఆ సంస్థ లాంటిది జీవన్ గోల్డ్ సంస్థ. ఇప్పుడు ఏదైతే మన కల్లూరు మండలం మన రామకృష్ణాపురం గ్రామంలో వాళ్ళ మామగారైన వాళ్ళ పరిధిలో ఏంటంటే మారుతి కృష్ణ అనే వ్యక్తి ఉన్నాడు, వాళ్ళ బావమరిది.
ఓకే.
వాళ్ళ పొలాన్ని హామీగా పెట్టి లక్షల్లో వసూలు చేశారు.
ఎవరు?
ఏది ఎవరైతే ఈ జీవన గోల్డ్ సంస్థ చుండ్రు మంగరాజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అన్నమాట.
ఓకే. ఓకే.
ఈ వ్యవస్థలో కల్లూరు మండలంలోనే ఒక ఆఫీస్ పెట్టాలనే ఆలోచనతో వాళ్ళు ఏం చేశారంటే లక్షల్లో వసూలు చేశారు. దానికి సంబంధించిన బాండ్స్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, ఆల్ ఎవిడెన్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
తర్వాత మమ్ములను రామకృష్ణాపురంలో డబ్బులు మేము సెట్ చేస్తామని చెప్పేసి అదే చుండ్రు మంగరాజు మా దగ్గరకు వచ్చేసి రిక్వెస్ట్ చేస్తే మేము 2014లో డేట్ ఫిక్స్ చేసుకొని మేము వెళ్ళాము రామకృష్ణాపురం. రామకృష్ణాపురం వెళ్ళినప్పుడు ఆ రోజు నాడు వాళ్ళు వేసుకున్న ప్లాన్ ఏంటంటే మమ్మల్ని ముట్టడించి మా దగ్గర ఉన్న బాండ్లు కానివ్వండి, మా దగ్గర చెక్స్ కానివ్వండి, వాళ్ళు లాక్కొని మా దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా పంపించాలనేది చాలా కుట్రపూరిత వ్యవహారం వాళ్ళ ఫ్యామిలీ చేసింది. చుండ్రు మంగరాజు, మారుతికృష్ణ వాళ్ళ ఫ్యామిలీ చేసింది.
అలా జరిగిందా?
జరిగింది.
ఓకే.
జరిగినప్పుడు అక్కడ నేను ఒకటే అన్నా, ఆ బాండ్లు చెక్స్ ఇవ్వండి అన్నప్పుడు ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీలు అధిక పేదవారు కట్టిన డబ్బులండి, మీకు ఎవిడెన్స్ ఇచ్చేస్తే మా దగ్గర ఏముంటదని చెప్తే ఆయన కళ్ళబొల్లి మూటలు చెప్పేసి మీరు ఆ ఎవిడెన్స్ ఇస్తేనే తప్ప మేము వేరే కంపెనీతో మేము టైఅప్ అయ్యి అక్కడ నుంచి డబ్బులు తీసుకొచ్చని చెప్పేసి నమ్మపలికాడు.
ఓకే. మిమ్మల్ని తప్పుత్రోవ పట్టించారు.
తప్పుదోవ పట్టించాడు. దానికి నేను నిరాకరించాను. ఆ నిరాకరించే క్రమంలోనే మా మీద దాడి చేశారు.
ఓకే.
మాలా మాదిగలు లంబడోళ్ళ దగ్గర డబ్బులు కట్టించుకుంటే మా బుద్ధి తక్కువ అని చెప్పేసి కులం పేరుతో దూషించాడు.
ఎవరు దూషించారు?
ఏది చుండ్రు మంగరాజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్.
ఓకే.
వాళ్ళంతా కావాలని చెప్పేసి కొల్యూడయ్యారు, అంటే కుమ్మక్కయ్యారు.
ఓకే.
కావాలని చెప్పేసి కుమ్మక్కై ప్రజల డబ్బుల్ని ఎగ్గొట్టడం కోసం వాళ్ళు ప్రయత్నాలు చేసినప్పుడు కల్లూరు పోలీస్ స్టేషన్ లో 27/8/2014 సంవత్సరంలో మనం ఫిర్యాదు ఇచ్చాము. ఫిర్యాదు ఇచ్చినప్పుడు అదే ఫిర్యాదుని అప్పుడు పోలీస్ కమిషనర్ గారు ఉన్నారు, ఖమ్మం జిల్లా పోలీస్ కమిషనర్ గారు ఉన్నారు, ఆయనకి ఇచ్చాము. తర్వాత ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఇచ్చాము, హ్యూమన్ రైట్ కమిషన్కి ఇచ్చాము. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఎవరైతే ఈ చుండ్రు మంగరాజు మారుతికృష్ణ జిఎం గోల్డ్ సిఎండిగా అనబడే ఈ చుండ్రు మంగరాజు పై, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పై క్రైమ్ నెంబర్ 44/2013 420 కేసు, ల్యాండ్ అంటే 420 దాంట్లో కొన్ని సెక్షన్స్ యాడ్ చేశారు, మనీ లాండరింగ్ సెక్షన్ కూడా యాడ్ చేశారు.
ఓకే ఓకే
అంటే 2014 పిటిషను.
ఓకే.
నేను ఇచ్చింది 27/8/2014 సంవత్సరం.
ఓకే.
మరి నువ్వు 2013లో కేసు ఎట్లా కట్టావు? ఎట్లా పాసిబుల్ అవుద్ది?
మీరు ఇచ్చింది 2014లో.
నేను ఇచ్చింది 27/8/2014 సంవత్సరంలో నేను పిటిషన్ ఇచ్చా. మరి వాళ్ళు కేసు కట్టామన్నది 2013 సంవత్సరంలో. అంటే నేను పిటిషన్
ఎక్కడ ఇప్పుడు ఏ స్టేషన్ లో పెట్టారు మీరు?
కల్లూరు పోలీస్ స్టేషన్ లో.
కల్లూరు పోలీస్ స్టేషన్ లో. మరి వాళ్ళు 2013లో కేసు పెట్టినట్టు మీకు ఎవిడెన్స్ ఎలా వచ్చింది?
ఆ రిపోర్ట్ వచ్చింది, ఎంక్వైరీ రిపోర్టు SC ST commission నుంచి వచ్చింది, తర్వాత మానవ హక్కుల కమిషన్ నుంచి వచ్చింది.
ఓకే.
లేని కేసుకి ఉన్నట్టు చిత్రీకరించారు.
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు 2014లో మీరు కేసు పెట్టారు, 2013లో కేసు పెట్టినట్టుగా ఎవరు ఆ రాంగ్ ఎవిడెన్స్ ఇచ్చారు?
ఆ రాంగ్ ఎవిడెన్స్ ఇచ్చింది అప్పుడున్న ఎస్ఐ.
ఎవరు?
సర్వయ్య.
సర్వయ్య గారు.
అప్పుడున్న ఏసీపీ కవిత గారు.
ఓకే.
వీళ్ళు కావాలని చెప్పేసి ప్రత్యర్థులు పక్కన చేరి వాళ్ళ దగ్గర నుంచి లంచం తీసుకొని వాళ్ళని తప్పించడం కోసం కొంతమంది సాక్షుల్ని వాళ్ళే క్రియేట్ చేశారు.
ఓకే.
క్రియేట్ చేసిన తర్వాత దాంట్లో ఒక టీచర్ ఉన్నాడు.
ఓకే ఓకే
ఆ టీచర్ని కూడా సాక్ష్యంగా పెట్టారు. ఆ టీచర్ని సాక్ష్యం పెట్టినప్పుడు ఆ రోజు నాడు ఎవరైతే ఆ టీచరు విధులో, అంటే మన దాదాపు 11:30 11:30 ఆ సమయంలో ఘర్షణ జరిగినప్పుడు ఒక టీచర్ని సాక్ష్యంగా పెట్టినప్పుడు ఇది ఫాల్స్ అని వాళ్ళతో రాపించినప్పుడు 11:30 సమయంలో ఎవరైతే ఈ టీచరు, ఆ టీచర్ పేరు కూడా చెప్తాను, ఈ teacher high school, government high స్కూల్లో విధుల నిర్వహణలో ఉన్నారా లేక సెలవుల్లో ఉన్నారా అని చెప్పేసి రిపోర్ట్ తీసినప్పుడు ఆ రోజు మొత్తం విధుల్లో ఉన్నట్టు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు.
ఓకే ఓకే విధుల్లో ఉన్నట్టు ఇచ్చారు.
అవును, డ్యూటీలో ఉన్నారు.
డ్యూటీలోనే ఉన్నారు. ఓకే.
ఇక్కడ ప్లాన్ చేసిందేమో అది వీళ్ళతో స్టేట్మెంట్ తీసుకొని ఇక్కడ ప్లాన్ చేశారు. అక్కడ ఎస్సీ కమిషన్ కి హ్యూమన్ రైట్ కమిషన్ కి వచ్చేసి క్రైమ్ నెంబర్ 44/2013 సంవత్సరంలో మేము దీని మీద ఎఫ్ఐఆర్ చేశాము. 420 ల్యాండ్, అదే ల్యాండ్ కి సంబంధించిన Section, money laundering కింద మేము ఎఫ్ఐఆర్ చేసి దీన్ని సిఐడికి బదిలీ చేసాము అన్నాడు.
Money laundering. సిఐడికి బదిలీ చేశారు.
సిఐడికి, తెలంగాణ రాష్ట్ర సిఐడికి.
ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, అసలు కేసు అనేది ఫాల్స్. ఫస్ట్ 2013లో మీకు ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
అవును.
ఈ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి ఈ కేసు సిఐడికి ఎట్లా బదిలీ చేస్తారు?
అది ఇంపాసిబుల్.
అది ఇంపాసిబుల్ కదా.
పట్టపగలే ఒక ఇంట్లోకి వెళ్ళి మామూలుగా మంచి తాగుతా అని చెప్పేసి వెళ్ళేసి వాళ్ళ ఇంట్లో నుంచి బంగారం దోచుకొని పెట్టుకుంటే, ఏందమ్మా నువ్వు బంగారం తీసుకెళ్తున్నావు, మా ఇంట్లో ఎందుకు బంగారం అంటే, ఏబే లేదే, నేను మా ఇంట్లో పోయి చూపించడానికి తీసుకొస్తున్నాను, నేను దొంగనే కాదని చెప్పేసి, కావాలా తీసుకుంటావా అన్నట్టు చేశారనమాట. అంటే పట్టపగలే దొంగతనం చేసినట్టు ఉంది. మళ్ళీ ఆర్టీఐలో అదే 27/8/2014 సంవత్సరంలో చుండ్రు మంగరాజు మీద ఉన్న పిటిషన్ వివరాలు మీరు జీడీలో నమోదు చేసిన వివరాలు ఏమంటే సమాచారం మా దగ్గర లేదన్నారు.
ఎవరి దగ్గర లేదు?
పోలీస్ స్టేషన్ లేదన్నారు. ఇక్కడ ఎఫ్ఐఆర్ ఉంది, రిపోర్ట్ ఉంది, ఎస్సీ ఎస్టీ కమిషన్ రిపోర్ట్ ఉంది, ఆర్టీఐ మన హ్యూమన్ రైట్ కమిషన్ రిపోర్ట్ ఉంది. సమాచార హక్కు చట్టంలో ఎఫ్ఐఆర్ ఏమంటే నో రెస్పాన్స్.
వాళ్ళ దగ్గర ఉందా లేదా?
ఉందా లేదా? దీని మీద పోలీస్ కమిషనర్ తెలుసు, కలెక్టర్ తెలుసు, హ్యూమన్ రైట్ కమిషన్ తెలుసు, మన ఎస్సీ ఎస్టీ కమిషన్ అధికారులు కూడా తెలుసు. అంటే కమిషన్ గారికి కాదు, కమిషన్ బక్కి వెంకటయ్య గారికి ఈ విషయం ఇంకా తెలియదు. మొన్ననే వివరించాను. వివరించినప్పుడు ఇవన్నీ వాస్తవాల మీద హీరింగ్ పెట్టమని నేను పలుసార్లు ఎస్సీ ఎస్టీ కమిషన్లో అడిగినప్పుడు అధికారులు ఎంత దారుణంగా ప్రవర్తిస్తారంటే వాళ్ళకున్న నిర్లక్ష్యము, లక్షల్లో మన డబ్బులు జీతాలు తీసుకుంటూ, మనం ఇచ్చే డబ్బులతో ఏసీ అనుభవిస్తూ, మనం ఇచ్చే డబ్బులతో వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ, పిటిషన్ వెళ్తే విలువ కూడా ఇవ్వరు, ఒక్క మాత్రం విలువ కూడా ఇవ్వరు.
నిర్లక్ష్యంగా ఉన్నారు.
ఏం చేస్తున్నారండి వాళ్ళు? ఎస్సీ కమిషన్లో లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నారు. ఆ కమిషన్ లేని సమయంలో కనీసంగా 11:30 అయినా కూడా వాళ్ళు డ్యూటీకి రారు. అంటే అంత నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఎవరైతే ఆ సూపరింటెండెంట్ ఉన్నారో ఆ సూపరింటెండెంట్ సమాచార హక్కు చట్టం ద్వారాగా మేము మీ కార్యాలయంలో ఇచ్చిన పిటిషన్ని ఆ విచారణ రిపోర్ట్ ఇవ్వండి అంటే మీరు సంబంధిత పోలీస్ స్టేషన్ అడగండి అని చెప్పేసి రిప్లై ఇస్తారు. అంటే వారు ఎస్సీ ఎస్టీ కమిషన్ కార్యాలయంలో రిప్లై ఇవ్వటానికి ఉన్నారా, పోలీస్ స్టేషన్కి వెళ్ళమని సలహాలు ఇవ్వటానికి ఉన్నారా? అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా వద్దనేది ఫిర్యాదుదారుకు తెలియదా?
తెలుసు, తెలుసు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషన్ లెవెల్లోకి వెళ్ళేంత ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లో కూడా సమాచారాన్ని బయటకు తీయగలిగిన టాలెంట్ ఉంటుంది.
అంతే కదా.
అవును.
మరి అటువంటప్పుడు వాళ్ళు తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, అవగాహనతో చేస్తున్నారా, అవగాహన లోపంగా తీసుకున్నారా, లేకేమైనా మీకేమైనా చుండ్రు మంగరాజు ఆ వ్యక్తి ఏమైనా మీకేమైనా డబ్బులు పంపించాడా?
నాకైతే నాకు వస్తున్న అనుమానం ఏంటంటే వాళ్ళకి డబ్బులు ముట్టే ఉండొచ్చు, అందుకే నిర్లక్ష్యం చేస్తున్నారు అనేది నా అనుమానం.
ముట్టినాయి పక్కాగా.
అనుమానమే.
అనుమానం కాదు, నేను రియల్ అంటున్నా. ఎందుకంటున్నానంటే లేని కేసుకు ఉన్నట్టు కమిషన్ ముందు రిపోర్ట్ ఇచ్చినప్పుడు నేను నిరూపిస్తాను. నువ్వు ఎందుకు హీరింగ్ ప్రతిపాదన ఎందుకు చేయట్లేవు? అదే కమిషన్ పిఎస్ ఫుద్బి అనే వ్యక్తి ఫోన్లో అంటాడు, లేదండి సూపరింటెండెంట్ గారు మాకు రిపోర్టు సబ్మిట్ చేస్తే మేము హీరింగ్ పెడతా ఉంటారు.
మళ్ళీ 17/3/2025 తారీఖున అదే పిటిషన్ గురించి మాట్లాడితే అదే కమిషనర్ గారు బక్కి వెంకటయ్య గారితో అన్నమాట, స్వయంగా నా ముందే అన్నమాట, బక్కి వెంకటయ్య గారు కమిషనర్ గారితో అన్నమాట, సార్ ఈ పిటిషన్ గురించి నేను తర్వాత మాట్లాడతాను, ఇది మాత్రం మన డిడి దగ్గర పెండింగ్ లో ఉంది. డిడి దగ్గర పెండింగ్ లో ఎందుకు ఉంటుంది పిటిషన్?
ఎప్పుడు పిటిషన్ ఇది?
2014 సంవత్సరం పిటిషన్.
2014 సంవత్సరం పిటిషను 2025 వరకు అది ఇన్వెస్టిగేషన్ లో ఉన్నట్ట, దాన్ని డిస్పోజ్ చేసినట్ట, లేకపోతే అసలు ఏ రకంగా మనం దీన్ని తీసుకోవాలనేది నాకు అర్థం కావట్లేదు.
డిడి దగ్గర పెండింగ్ లో ఉందట. నాకు 17/3/2025 తారీఖున కేసులు డిస్మిస్ చేసినట్టు నాకు సమాచారం అందింది.
ఎప్పుడు?
ఏది మొన్న 17 తారీఖున మీరు కూడా నాతో వచ్చారు.
అవునవును, మన ఇద్దరం కలిసి వెళ్ళాము. అక్కడ బక్కీ గారితో, వెంకటయ్య గారితో మాట్లాడాం మనం.
17/3/2025న బక్కి వెంకటయ్య గారి దగ్గర కూర్చున్నప్పుడు ఈ కేసు బయటకు వచ్చాక ఇది డిస్మిస్ అయినట్టు సూపరింటెండెంట్ చెప్పారు.
ఏ లెక్కలో అవుతుంది డిస్మిస్?
అది ఏ లెక్కలో అవుతుంది? నువ్వు డిస్మిస్ చేశావు, నువ్వు ఏం నోటీస్ ఇచ్చావు నాకు? డిస్మిస్ చేసినట్టు ఏం ఆర్డర్లో ఏం రాసావు నువ్వు? నాకు ఎందుకు ఆర్డర్ ఇవ్వలేదు అంటే నువ్వు నీ ఇష్టం అంతా.
అంటే అది వాళ్ళకి సమాధానం చెప్పడానికి వాళ్ళకి పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళు డిస్మిస్ చేశారు.
కమిషనర్ గారికి ఒకటే వివరిస్తున్నాను, అయ్యా మీ అధికారులు మీకు తెలియకుండా చాలా అవినీతి పడుతున్నారు, అవినీతి చేస్తున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు. ఈ విషయం మీరు గ్రహించాలా? ఏదైతే కేసులు అయితే మీ దగ్గర పెండింగ్ ఉన్నాయో అది నాకు ఎటువంటి ఇంకా ఆర్డర్ ఇవ్వలేదు డిస్మిస్ చేసినట్టు, కానీ డిస్మిస్ చేసామంటున్నారు. డిస్మిస్ చేసినట్టు కూడా నాకు ఆర్డర్ పాస్ చేయాలా? హీరింగ్ కూడా నిర్వహించలేదు. దీని మీద వెంటనే విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
నేను రత్నతారక రాజన్న, జాతీయ అధ్యక్షుడు, AICHR police press and మీడియాలో నేను విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు మనకి కేలోత్ కృష్ణ గారు వారికి జరిగినటువంటి అన్యాయాన్ని బట్టి, వారికి వచ్చినటువంటి స్టేట్మెంట్స్ని బట్టి ఈరోజు మనతో మాట్లాడారు. అలాగే ఈ వీడియో పక్షంగా మనకి ఈరోజు ఫిర్యాదిస్తున్నారు. సదరు కమిషన్ ఆఫీసులకు వెళ్ళి ఈ ఫిర్యాదుల మీద ఇంకా మేము సమాచారాన్ని స్వీకరించాల్సి ఉంది. దయచేసి అధికారులు కూడా ఖచ్చితంగా సమయోచితంగా ఖచ్చితంగా మీ యొక్క పరిధిని దాటకుండా మీరు మీకు అప్పగించబడినటువంటి బాధ్యతలను మీరు చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక జాతీయ అధ్యక్షుడిగా దయచేసి ఇటువంటి ఎస్సీలు, ఎస్టీలు, ఇంకా అణగారిపోయినటువంటి వర్గాల వారు రోజు రోజుకి రోజు రోజుకి భయంకరమైనటువంటి పరిస్థితులు అనుభవిస్తున్నారు. దయచేసి మీరు వీటిని పరిగణలోకి తీసుకోండి. ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే అన్యాయం అయిపోయారో వారి పక్షాన AICHR, All India Council of Human Rights జాతీయ అధ్యక్షుడిగా నేను వారి తరపున నేను మాట్లాడుతున్నాను. దయచేసి వారికి న్యాయం చేయమని కూడా కోరుతున్నాను. సార్ అధికారులు కూడా మేము కలుస్తాము.